హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన హుకుంపేట సావిత్రి నగర్లో three B H K west facing flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చింది. ఇప్పుడు మనం చూస్తుందేనండి ఫ్లాట్. చూడొచ్చు, ఫస్ట్ ఎంట్రన్స్ ఇదంతా హాలు. చాలా స్పేషియస్ హాల్తో చాలా స్పేషియస్ రూమ్స్తో వచ్చింది సేల్కి. చాలా బాగుందండి ఫ్లాట్ అనేది, విత్ కబోర్డ్స్తో వచ్చింది. వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ ఫ్లాట్ ఒక ఎస్ఎఫ్టీ వచ్చి పద్నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. కింద యూడిఎస్ వచ్చి ముప్పై గజాలు వస్తుంది. చూడొచ్చు, ఇప్పుడు మనం చూస్తుంది టీవీ యూనిట్. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి లెవెన్ ఇయర్స్ అవుతుంది. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్. మన సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. చూడొచ్చు, పైన సీలింగ్స్ కానీ అంతనా మనకు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదండి, అంత బాగుంది ఫ్లాట్. హుకుంపేట హైవే నుంచి ఫ్లాట్ దగ్గరికి హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. హాల్ చూడొచ్చు, చాలా విశాలంగా ఉంటుంది హాల్ అంతా. అలాగే రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. ప్రతి బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. చూడొచ్చు, మనం ఎదురుగానే ఉండేవి ఫస్ట్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్. ఈ రెండు బెడ్రూమ్లకి ఒకటే కామన్ వాష్రూమ్. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. మనకు ఫస్ట్ బెడ్రూమ్లో కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. ఈ ఫ్లాట్కి వచ్చి మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ త్వరగా షేర్ చేయండి. హుకుంపేట సావిత్రి నగర్లో west facing three B H K flats గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇప్పుడు చూస్తుంది వచ్చి కామన్ వాష్రూమ్ అండి. ఈ రెండు బెడ్రూమ్లకి ఒకటే కామన్ వాష్రూము. థర్డ్ బెడ్రూమ్కి అటాచ్డ్ వస్తుంది. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో చూడొచ్చు, దేవుడి మందిరం పెట్టుకున్నారు. గ్లాస్ డోర్స్తో చిన్నగా పార్టేషన్ చేసుకున్నారు. ఈ రూమ్లో కూడా మనకి కబోర్డ్స్ అనేవి చేసి ఉంటుంది. అలాగే మనకి సెకండ్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ కూడా వచ్చింది. ఇప్పుడు చూడబోయేది బాల్కనీ అండి, చూడొచ్చు. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అలాగే మన ఛానల్లో చాలా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు నచ్చిన ప్రాపర్టీస్ మీ బడ్జెట్లో ఏమైనా ఉంటే వెంటనే నంబర్ కాల్ చేసేయండి. అలాగే మన j v v propertys Rajahmundry ఛానల్లో ఏ ప్రాపర్టీ రేట్ అయినా మీరు డైరెక్ట్గా ఓనర్ గారితోనూ మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు చూడబోయేది థర్డ్ బెడ్రూము. థర్డ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. చూడొచ్చు, రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి అవకాశాలు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. హుకుంపేట హైవే నుంచి ఫ్లాట్ దగ్గరికి హండ్రెడ్ మీటర్సే ఉంటుందండి. ఆటోస్ కానీ ట్రాన్స్పోర్ట్స్ కానీ చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే డీమార్ట్కి అలాగే రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలో ఉంటుంది ఫ్లాట్. అటు మోరంపూడి జంక్షన్కి విఎల్పురం అన్ని కనెక్టివిటీ ఉంది. చూడొచ్చు కబోర్డ్స్ అంతానా. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా కూడా చూసేద్దాం. చూడొచ్చు, ఇదంతా డైనింగ్ ఏరియా. అలాగే డైనింగ్ ఏరియా పక్క నుంచి మనకి సెకండ్ బాల్కనీ కూడా ఉంటుంది. చూడొచ్చు, డైనింగ్ ఏరియా దగ్గర కూడా కబోర్డ్స్ అని చేసి ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది సెకండ్ బాల్కనీ. సెకండ్ బాల్కనీలో కూడా ఐరన్ గ్రిల్స్ అన్నీ వేసి ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్ కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఇప్పుడు మనం చూడబోయేది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో మొత్తం అంతా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే కిచెన్ ఏరియాలో గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. చూడొచ్చు కబోర్డ్స్ అంతా. అలాగే కిచెన్ ఏరియా పక్కన మనకి వాష్ ఏరియా వస్తుంది. చూడొచ్చు, ఫుల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. మనం ఒక సామాను కూడా బయటికి కనబడదు. మంచి గ్లాస్ డోర్స్తో చేసి ఉంది కబోర్డ్స్ అంతా. మనం చూడబోయేది వాష్ ఏరియా అండి. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. హుకుంపేట సావిత్రి నగర్లో west facing three B H K flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చింది. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి పద్నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. కిందన యూడిఎస్ వచ్చి ముప్పై గజాలు వస్తుంది. మన సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి first floor. Lift, car parking availability ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.